ఎందుకంటే నేను చాలాసార్లు నాన్నను ఆ విధంగా చూసినా కాబట్టి సర్లే నాన్న ఎప్పటికీ ఇదే విధంగా చేస్తాడు కదా, ఎక్కువ ఎండ కొడుతుంది అని నేను అట్లా అనుకున్నాక లోపలికి తీసుకెళ్ళి అమ్మ అంగేసింది, బట్టలు వేసింది, పండబెట్టినాం. పండబెట్టినాక మళ్ళా నాన్న ఆహారం తీసుకోక కనీసం ఒక 20 days 25 days అవుతుంది. జ్యూసు అది మళ్ళా రాగి జావా అది తాపుతూ వస్తుంది అమ్మ. అట్లనే స్నానం చేయించినాక బాదం మిల్క్ తెచ్చింటే నేను బాదం తాపినాం ముగ్గురం, నేను సుమ అమ్మ కలిసి తాపినాం. తాగిండు. తాగిన నుంచి కొంచెం గుర్ర గుర్ర ఇట్లా ఆయన బాధపడ్డాడు, ఇబ్బంది పడ్డాడు. ఇదంతా రాసినాక మంచిగా అయింది. మంచిగా అయినాక మళ్ళా నేను బయటికి వెళ్ళి మళ్ళీ 8 గంటలకు రాత్రి వచ్చిన. అమ్మ నాన్న ఎట్లుండంటే ఇక నేను పోయిన లోపలికి నాన్న పండుకొని ఉన్నాడు. అమ్మను బయటకు వస్తుంటే గట్టిగా చేయబట్టుకొని ఇడుస్తలేడంట, ఈయన కూర్చో అని చెప్తుందంట అమ్మ చెప్పింది. చెప్పినాక నాకు కూడా ఎట్లున్నా అనిపించి నేను కూడా ఆడనే ఇంట్లోనే కూర్చున్నా. 8 గంటల నుంచి 9:30 వరకు రాత్రి ఆడనే కూర్చున్నా. ఆ మంతలో అక్క ఫోన్ చేసింది, ఏమరా నానేమన్నా తిన్నాడా మరి ఎట్లన్నా అంటే, ఏం తినలేడక్క, ఇట్లా జావ తాగిండంట మధ్యాహ్నం, తన చేతితో తనే తాగిండు మధ్యాహ్నం అని చెప్పిన. అంటే నేను వస్తారా అని చెప్పింది అక్క. ఆ రోజు ఉదయం డ్యూటీ చేసి మధ్యాహ్నం 3 గంటలకు బుధరకు వెళ్ళింది. వస్తా అంటే నేనేమన్నా అంటే, అక్క వద్దు ఇప్పుడు నాన్న మంచిగానే ఉన్నాడు చూద్దాం వద్దు అని చెప్పిన. లేదురా నేను వస్తా అన్నది. వద్దక్క ఇప్పుడు చీకట్లో పిల్లలు ఉంటారు కదా వద్దు అని నేను చెప్పినాను. చెప్పినాక పెట్టేసి ఫోన్. అన్న ఫోన్ చేసిండు, ఎట్లుంటారు నాన్న అంటే మంచిగానే ఉండు, ఇట్లా ఈ విధంగా చేస్తుండు అని చెప్పిన. మరి రావాలారా అని చెప్పిండు. వద్దన్న పొద్దుందా ఇప్పుడు చీకటి అయింది అని ఆ రోజు చెప్పడం జరిగింది. జరిగినాక మళ్ళా మేము ఆడే నాన్న దగ్గరనే కూర్చున్నాం. కూర్చున్నాక మళ్ళీ నాన్న కొంచెం మళ్ళా అది బాదం మిల్క్ తాపినాం. 9 గంటల ప్రాంతంలో పుణ్యం మొన్న వచ్చినప్పుడు అందరం కలిసి తాపినాం. తాపినప్పుడు మళ్ళీ కొంచెం ఇబ్బంది పడ్డాడు. అక్కకు ఫోన్ చేసిన, నాన్న అయితే ఈ విధంగా ఇబ్బంది పడుతుంది అక్క, మరి లోపల మన దగ్గర అక్క మిషన్ పెట్టింది, ఏంటంటే అది మూతి పెట్టింటుంది చూడు, స్టెప్లైజర్ అది పెట్టింది. స్టెప్లైజర్ పెట్టినాక అక్క ఏ విధంగా మరి పెట్టాలంటే చెప్పింది అక్క, ఇట్లా 2 డ్రాప్స్ ఉంటాయి అందులో, అది సగం ఇది సగం వేసి పెట్టరా అని చెప్పింది. లేదు నేను వస్తా అని చెప్పింది. వద్దక్క చీకట్లు ఏడొస్తావని అంటే నేను సుమ కలిసి అది పెట్టిన మూతికి పెట్టినాక ఆ సౌండ్ తగ్గిపోయింది నాన్నకు. తగ్గిపోయినాక మంచిగానే ఉన్నాడు. మేము ఆడనే కూర్చున్నాం. ఇక 9:30 పావుతక్కువ 10 అట్లా అవుతుంది, టైం చూసుకోలే. ఇక తినుండి ఎంతసేపు ఉంటారు ఏడుచుకుంటా ఎంతసేపు ఉంటారు అని అందరు అంటే ఒళ్ళమంటే ఇన్న తినుండి తినుండి అని బతిమలాడి తీసుకొస్తే ఇంట్లోకి వచ్చి నేను 2 బుక్కలు తిని అటు బయటకు వచ్చి మళ్ళీ నాన్న దగ్గరనే కూర్చున్నా. నాన్న దగ్గర కూర్చున్నా.
మంచినే ఉన్నాడు. చెయ్యి మళ్ళా మళ్ళా ఈ మంచి ఇట్లా ఇట్లా పెట్టుకుంటుండు, పెట్టుకుంటూ పెట్టుకుంటూ అప్పుడే ఆగిపోయింది. నేను ఆడనే ఉన్నా, నాన్న దగ్గర పక్కనే ఉన్నా, ఏం ఇట్లా కదులుతలేడు ఇక. నేను ఆడనే ఉన్నా. నేను అప్పుడే చూసి గట్టి ఏడ్చిన. ఏడవంగానే అందరు వచ్చారు, ఏమైంది ఏమైంది చూస్తే అప్పటికి నాన్న వెళ్ళిపోయాడు. ఆ విధంగా జరుగుతూ వచ్చింది. కానీ నేను ఈ విధంగా ఇట్లా అవుతాడు ఆ రోజు నేను అస్సలు ఊహించలేను. ఎందుకంటే అట్లా చాలాసార్లు నాయన, చాలాసార్లు అంటే చాలాసార్లు అంతవరకు మరి దేవుడి కృప వలన బ్రతికిస్తూ వచ్చినాడు. మరి ఆ దినము రాత్రి 10 గంటల ప్రాంతంలో 24 తారీఖు ప్రభు మహిమలోకి పిలువబడుతూ వచ్చిన నాన్న. అది నా సాక్ష్యం. కానీ మా కొరకైతే నాన్న ఎంతో కష్టపడ్డాడు. నా మీద చాలా ఎక్కువ ప్రేమ నాన్నకు. నేను వచ్చినంత వరకు తను అంత మరి ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా అరుణాడు వచ్చిండా వచ్చిండా అనేవాడు. నేను ఎప్పుడన్నా రాత్రిలో చేనుకి 1 గంటకు, 2 గంటలకు, 11 గంటలకు వెళ్తాను. నేను వెళ్ళినప్పుడు తలుపు సప్పుడైనప్పుడల్లా అతను దగ్గేవాడు. వాడు వచ్చిండా రాలేడా, చేనుకు పోయిండా, ఎక్కడ పోయిండా అని ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించేవాడు. కానీ నాకు 24 తారీఖు నుంచి ఎంతో బాధ వేస్తుంది. పండుకుంటున్న రాత్రిలా మధ్యలో మేలుకైతే అసలు నిద్రవస్తలేదు నాకు. నాన్ననే గుర్తొస్తున్నాడు, నాన్ననే గుర్తొస్తున్నాడు. ఎంత నిద్రపోయామన్నా నిద్ర వస్తలేదు. 3 గంటల ప్రాంతంలో మేలుకైతుంటుంది, నాన్నే గుర్తొస్తున్నాడు. అక్కడ అతను పండే రూమ్ దిక్కే చూస్తున్నాను, అతనే గుర్తొస్తుంటున్నాడు. నాన్న అయితే మా కొరకు ఎంతగానో కష్టపడ్డాడు. మేము మాటల్లో చెప్పలేము, చాలా కష్టపడుతూ వచ్చినాడు మా కొరకు. ఆ విధంగా కొనసాగుతూ వచ్చినది. మరి నా పిల్లలు కూడా మా నాన్నకు ఎప్పుడైనా ఏ విధంగా మా నాన్న చెప్పిన మాటకు లోబడుతూ వచ్చినారు. ఏదన్నా ఇవ్వాలన్నా చేయాలన్నా ప్రతిదీ మా పిల్లలు, మా జాషువా అయితే ఎప్పుడు ఎదురు మాట్లాడే కాదు. నేను చేయని సేవ మా జాషువా చేసినాడు. అతను టాయిలెట్ పోసి డబ్బా ఉంటే కూడా అరే పిలుస్తుండే నాన్న, వానికి పిలిస్తే ఆ డబ్బాను పోసి జారలో పోసి వచ్చేవాడు. అమ్మ లేనప్పుడు ఎప్పుడన్నా ఒక్కోసారి ఎప్పటికి అమ్మని చేసేది. గత సంవత్సరంన్నర నుంచి అసలు నాన్న లేవలేడు, బాత్రూమ్ పోలేడు, టాయిలెట్ పోలేడు, అన్నీ ఇంట్లోనే. సంవత్సరంన్నర నుంచి అమ్మ ఎంతో సేవ చేసింది. నాన్న బాత్రూమ్ కూర్చునేటాలే, నన్ను తీసేయాలి, ప్రతిదీ. అసలు నేను చూసినాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అమ్మ ఎంతో సేవ చేసింది నాన్న విషయంలో చాలా సేవ చేసింది. ఆ విధంగా జరుగుతూ వచ్చినది. మరి ఈ విధంగా నాన్న జీవితం కొనసాగుతూ వచ్చినది. మరి మా కొరకు, మా కుటుంబం కొరకు అందరూ ప్రార్థన చేయండి. మరి మేము కూడా నాన్నను మేము చనిపోయినప్పుడు నాన్నతో కలుస్తామని ఒక నిరీక్షణ మాకైతే ఉంటుంది. మరి ఆ విధంగానే మా కుటుంబం కొరకు మీరు అందరు ప్రార్థించాలని కోరుతున్నాను. ఆ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.